మేము టెక్నాలజీ సీఎం, టెక్నాలజీ సీఎం అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు వరద బాధితులకి మేము టెక్నాలజీ ఉపయోగించి అంటే ఇప్పుడు ఒక డ్రోన్తో ఎక్కడో ఒక డ్రోన్ ఉపయోగించి ఒక అన్నం ప్యాకెట్ని వాళ్ళకి ఇస్తే అంటే 100 మంది ఒకరికి ఇస్తే 1,00,000 మందికి ఇచ్చినట్టు ప్రచారం చేసుకోవడం జరిగింది. అలాగే హెలికాప్టర్లో కూడా చూసాం మనమే, అది ఎంత పెద్ద వైరల్ అయింది, అది ఎంత విమర్శలకు కూడా దారితీసింది. హెలికాప్టర్లో భోజనం అంతా పైనుంచి విసిరేస్తే అవి ఎంత బురదలో పడి అది తినడానికి కూడా పనికి రాకుండా వేస్ట్ అయిపోయి అక్కడే బాధితులు వదిలిపోవడం కూడా ఆ వీడియోస్ కూడా మనం అన్నీ చూసాము. ఆ హెలికాప్టర్లో భోజనాలు అంటే ఇమ్మీడియట్గా హెలికాప్టర్లో అంటే ఒక గంటలో చేయాల్సింది 5 నిమిషాల్లో హెలికాప్టర్లో పని జరుగుతుందని మనమందరం, కానీ దానివల్ల ఉపయోగం లేకోకుండా పోయింది అనేది తెలుస్తూ ఉంది. హెలికాప్టర్లో అంటే హెలికాప్టర్లో భోజనాలు పంపించి అదే ఒక మంచి పరిణామమే, కానీ అది కరెక్ట్గా వాళ్ళకి అందితే అది ఒక బాగుంటుంది. కానీ దాన్ని అధికారులు నిర్లక్ష్యంగా కిందికి పడేయడము, దాన్ని అది బాధితులకి సరిగా ఉపయోగపడకపోవడం అది అందరికీ తెలిసిన విషయమే. సో దీన్ని చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఒప్పుకున్నాడు, నిజం ఒప్పుకున్నాడు. మేము హెలికాప్టర్లో భోజనాలు బాధితులకి ఇవ్వాలని చూసాము, కానీ 50% అన్నం వేస్ట్ అయిపోయింది, అన్నం అంతా వేస్ట్ అయిపోయింది, వాళ్ళకి బాధితులకు అందలేదు. అయినా కూడా సక్సెస్ అయినాం 100% అని అంటే ఈ చంద్రబాబు నాయుడుకే చెల్లుతుంది. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. మరి చంద్రబాబు నాయుడు టైంకి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాడో లేదో, మరి భువనేశ్వర్ ఇస్తున్నారో లేదో తెలియడం లేదు. కానీ మరి ఆయనకి మతి ఉండి మాట్లాడుతున్నారు, మతి లేక మాట్లాడుతున్నాడు తెలియడం. అంటే 50% అసలు అన్నం వేస్ట్ అవుతుంది హెలికాప్టర్లో పంపించని చెప్తున్నాడు, మళ్ళీ కూడా 100% సక్సెస్ అయినామండి. ఇలాంటి మాటలు మాట్లాడడం ఓన్లీ చంద్రబాబు నాయుడుకే చెల్లుతుంది. ఆయన ఏం మాట్లాడారో వినండి.
ఓసారి హెలికాప్టర్లో భోజనం పంపిస్తే 50% వేస్ట్ అయ్యేది విసిరిసిరేస్తే. దీనివల్ల 100% సక్సెస్ అయ్యింది. ఓసారి హెలికాప్టర్లో భోజనం పంపిస్తే 50% వేస్ట్ అయ్యేది విసిరిసిరేస్తే. దీనివల్ల 100% సక్సెస్ అయ్యింది. ఓసారి హెలికాప్టర్లో భోజనం పంపిస్తే.
ఆయన సీఎం ఈవీఎం సీఎంఏ చెప్తున్నాడు, అన్నం వేస్ట్ అయిపోయింది 50% అని, మళ్ళీ సక్సెస్ కూడా అయిందంటే అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలీదు. ఈయనకి ఏజ్ అయిపోయింది, అయినా కూడా ప్రజలు ఈయన్నే ఎన్నుకున్నారు. తప్పదు, మనం ఈ 5 ఏళ్ళు భరించాల్సిందే.